మా అబ్బాయికి సీట్ అనేది స్టార్టింగ్లో చాలా డల్గా ఉండేవాడండి. అలా రాను రాను లాస్ట్కి చాలా ఇంప్రూవ్ అయ్యాడండి. సీట్ అంటే రాదేమో అనుకున్నాం, కానీ దేవుడి కృప వల్ల మా అబ్బాయి సీట్ అనేది కొట్టాడండి. అదే మా అమ్మాయిని కూడా జాయిన్ చేద్దామంటే సార్ ఒప్పుకోలేదండి. కానీ సీట్ వస్తే జాయిన్ చేయడం గురించి కాదు, ముందు పిల్లల్లో ఆ భయం అనేది పోవాలన్న ఇంట్రెస్ట్తో నేను పాపని జాయిన్ చేశానండి. అదే ఉద్దేశంతో ఆ మెయిన్ కాంపిటేటివ్ అనేది పిల్లలకు తెలియాలన్న ఉద్దేశంతో బాబుని పాపని కూడా నేను జాయిన్ చేశానండి. ఇంగ్లీష్ మేడం అంటే చాలా భయం పడేదండి మా అమ్మాయి. అమ్మో మేడం, ఇంగ్లీష్ మేడం అలా ఇలాగా కొట్టేస్తారేమో భయం వేస్తుంది నాకు, డ్రెస్ అలా వేసుకోవాలి ఇలా వేసుకోవాలి అని చెప్పేవారని చాలా భయపడుతూ ఉండేదండి అమ్మాయి. కానీ లాస్ట్కి ఇంగ్లీష్ మేడం బాగా మా ఎందుకు కేర్ తీసుకుంటున్నారు, బాగా చెప్తున్నారు అని చెప్పేదండి. ఇంగ్లీష్లో ఎప్పుడు కూడా 20కి 20 వచ్చేయండి. మ్యాథ్స్లో ఎప్పుడు కూడా 1-2 మార్క్స్ తగ్గేవి కానండి, ఇంగ్లీష్లో ఎప్పుడు 20కి 20 వచ్చేవి. ఆ కాంపిటేటివ్ ఫస్ట్ స్టార్టింగ్లోనే అనుకున్నాను సీట్ అనేది కంపల్సరీగా వస్తుంది, కానీ సీట్ గురించి కాదమ్మా, నువ్వు మెయిన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎప్పుడు రాసినా సరే ముందు ఉండాలి, సీట్ వస్తే నేను జాయిన్ చేయడం గురించి కాదు, ఇప్పుడు ఏ ఎగ్జామ్ రాసినా మార్క్స్ అనేవి బాగా రావాలనే ఇంట్రెస్ట్తో పాపని అలా ఇంప్రూవ్ చేసామండి. ఇంటి దగ్గర కూడా ఏ డౌట్ అడిగేది కాదండి. స్కూల్లో సార్లు చాలా కేర్ తీసుకొని చెప్పారండి. అదే ఉద్దేశం ఇంటికి వచ్చి ఎప్పుడు బుక్ అమ్మో ఉదయాన్నే లేసేయాలి, 5 గంటలకే లేచి రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి అనే ఇంట్రెస్ట్ బాగా తీసుకొచ్చారండి సిన్ని సారు మిగతా సార్స్ అందరూ కూడా అండి. ఈ విక్టరీ యాజమాన్యం అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.
ఎవ్రీ ఇయర్ ఎప్పుడంటే ఈ సీట్ల రిజల్ట్ వస్తుంది చూసారా, రిజల్ట్ వచ్చినప్పుడు మనం.